జులై 9వ తేదీన జరుగు దేశవ్యాప్తి సమ్మెను జయప్రదం చేయండి. ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి K Dhanalakshmi. ASHA workers union Giddalur నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఈరోజు స్థానిక విట్ట సుబ్బరత్నం కళ్యాణ మండపంలో జి విశ్రాంతమ్మ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ధనలక్ష్మి పాల్గొని మాట్లాడుతూ జులై 9వ తేదీన దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో జిల్లాలో ఉన్న ఆశా వర్కర్స్ అందరూ కూడా పాల్గొని సమ్మెను జయప్రదం చేయాలని అన్నారు. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం కార్మికులు పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాలను అందులో 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్స్ తీసుకురావడంతో కార్మికుల హక్కులను హరించి పెట్టుబడిదారులకు బానిసలుగా చేసే విధంగా ఉన్నాయని అన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలలో పనిచేస్తున్న స్కీమ్ వర్కర్లు అందరినీ కూడా కార్మికులుగా గుర్తించాలని, ప్రతి ఒక్కరికి కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికలప్పుడు స్కీమ్ వర్కర్లకు అనేక హామీలు ఇచ్చిందని, ఆ హామీలను అమలు చేయకుండా కాలయాపన చేస్తుందని అన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన వివిధ ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేస్తున్న స్కీమ్ వర్కర్ల సమస్యలు పరిష్కారం కాలేదని అన్నారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న వివిధ కార్మికులు, ఉద్యోగులు అందరూ కలిసి ఐక్య పోరాటాలు చేయడంతో సమస్యలు పరిష్కారం అవుతాయని అన్నారు. ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు ఐ రాఘవమ్మ మాట్లాడుతూ ఆశా వర్కర్లకు గత ప్రభుత్వం హయాంలో పోరాటం చేయగా అప్పటి ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుని ఇప్పటికీ ఆ ఒప్పందాలు జీవోలు ఇవ్వలేదని అన్నారు. ఆశా వర్కర్లపై పనిభారం పెరిగిందని, అధికారులు ఒత్తిడి పెరిగిందని అన్నారు. ఆశా వర్కర్స్కి పనిభారం తగ్గించాలని ప్రభుత్వాన్ని అధికారులను డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు T Avulaiah, SK Anwar, D Thomas, ASHA workers union నాయకులు నూర్జహాన్, సరోజ, వి సంతోషి, జైనబీ కుమారి తదితరులు పాల్గొన్నారు.
లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని, కార్మిక చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని, స్కీమ్ వర్కర్ని కార్మికులుగా గుర్తించి కనీస వేతనాలు చెల్లించాలని, చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలనే డిమాండ్ల సాధన కోసం జూలై 9వ తేదీన దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఆశా వర్కర్లందరూ కూడా సమ్మెలో పాల్గొనబోతున్నారని తెలియజేస్తా ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రంలో ఆశా వర్కర్లు అష్టకష్టాలు పడతా ఉన్నారు. గత 6 ఏళ్లగా వేతనాలు పెరగలేదు. కేవలం 10,000 రూపాయలు ఇచ్చి 10,000 రకాల పనులు ఈరోజు ఆశా వర్కర్లతో చేయిస్తున్నారు. అదనపు పనులు చేయొద్దు అనే పద్ధతిలో సర్క్యులర్ జారీ అయినప్పటికీ ఆశా వర్కర్లకి సంబంధం లేనటువంటి పనులన్నీ కూడా చేయిస్తూ ఉన్నారు. ప్రధానంగా ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రాంతంలో ఆశా వర్కర్లతోటి NCDCD సర్వేలు చేపిస్తూ ఉన్నారు.
పిహెచ్సిలు, సబ్ సెంటర్స్ క్లీనింగ్ చేయించే పని చేస్తున్నారు. కళ్ళ పరీక్షలు వాళ్ళతోనే తెప్పించే పని చేస్తున్నారు. ఏఎన్సీలు లేకుండానే ఏఎన్సీలు టార్గెట్లు ఇచ్చి ఏఎన్సీలు తీసుకురాకపోతే మిమ్మల్ని ఉద్యోగాల నుంచి తొలగిస్తామనే పద్ధతిలో బెదిరించే పని చేస్తా ఉన్నారు. పనికి సంబంధించి చేయలేదు, చేయట్లేదు, చెయ్యండి అని చెప్పడం ఒక భాగం. కానీ ఏఎన్సీలు అంటే గర్భవతులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకురావాలి చెకప్ల కోసం. అసలు గర్భవతులే లేకపోతే ఎవరిని తీసుకురావాలి? ఎలాగో అలాగో తీసుకురమ్మనే పద్ధతిలో ఈరోజు అధికారులు చెప్తా ఉన్నారు. అదేమంటే మిమ్మల్ని తొలగిస్తామనే పద్ధతిలో బెదిరిస్తా ఉన్నారు. ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతా ఉన్నాం. కనీసం ఆ పిహెచ్సిలో ఉండేటటువంటి అధికారులకి కనీసం ఇంగిత జ్ఞానం ఉంటే గర్భవతిగా ఉన్నామని తెమ్మంటంలో న్యాయం ఉంది. ఏదో ఒకరొకళ్ళని తెమ్మంటే ముసలోళ్ళని తీసుకెళ్ళి కూర్చోబెట్టాలనా గర్భవతులని? మీరే ఎలాగోలాగో తీసుకురమ్మని చెప్పడం అనేది దుర్మార్గం. ఈ పేరుతో ఆశా వర్కర్లు వేధించేటటువంటి పని ఆపకపోతే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఆశా వర్కర్లకి ఒప్పంద జీవోలు ఇప్పటి వరకు విడుదల చేయలేదు. సెలవులకు సంబంధించి, మెటర్నిటీ లీవ్కు సంబంధించి, మెడికల్ లీవ్కు సంబంధించి, క్యాజువల్ లీవ్లు వీటికి సంబంధించినటువంటిది ఈ రోజు కూడా జీవోలు విడుదల కాలేదు. మట్టి ఖర్చులకు సంబంధించిన జీవో విడుదల కాలేదు. రికార్డులు రాయాల్సిన అవసరం లేదని ప్రభుత్వం చెప్తా ఉంది. మరో పక్కన కింద మాత్రం రికార్డులు రాయాల్సిందనే పాత్రలో ఒత్తిడి చేసి ఆశా వర్కర్లతో 1000 నుంచి 2000 రూపాయలు ఖర్చు పెట్టించేటటువంటి పని చేస్తా ఉన్నారు. ఇచ్చేది 10,000, కానీ నెలలో 4-5 సార్లు పిహెచ్సిల చుట్టూ లేదా ఆసుపత్రుల చుట్టూ తిరగడానికే వేల రూపాయలు ఈరోజు ఆశా వర్కర్లకి ఖర్చు అవుతా ఉంది. నా 3,000 నుంచి 4,000 ఖర్చు అవుతా ఉంది. ఒక పక్కన ధరలు విపరీతంగా పెరిగినాయి. పెరిగిన ధరలతో పోల్చుకుంటే ఆశా వర్కర్లకు ఇస్తున్న జీతానికి చేయించుకుంటున్న పనికి సంబంధం లేకుండా ఉంది. అందుకని ఆశా వర్కర్లకి కనీస వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒప్పంద జీవోలు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మార్చి 1వ తేదీన అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలోనే వేతనంతో కూడిన మెటర్నిటీ లీవ్ ఇస్తామని ఆశాలకి, అలాగే 60 నుంచి 62 ఏళ్ళకి వయోపరిమితిని పెంచుతున్నామని, గ్రాట్యుటీ ఇస్తామని ప్రకటించారు. జీవోలు ఎక్కడా అని అడుగుతా ఉన్నాం. అధికారులు ఎవరి దగ్గర జీవోలు వాళ్ళ దగ్గర జీవోలు ఇవ్వకుండా ఫైల్లో నిక్షిప్తం చేసుకొని దగ్గర పెట్టుకునే పని చేశారు. ఎన్నాళ్ళకి ఇస్తానని అడుగుతా ఉన్నాం. ఆశా వర్కర్లు రిటైర్మెంట్ అవుతా ఉన్నారు, వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేదు, అట్లాగే వయో పరిమితి పెంపుదల లేదు. ఆశా వర్కర్లు ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. PMJJBY, PMSBY వర్తింపు చేస్తా ఉన్నారు. 50 ఏళ్ళు దాటినటువంటి ఆశా వర్కర్లు 50% పైన ఉన్నారు. వాళ్ళకి యాక్సిడెంట్ అయితేనే 2 లక్షలు లేకపోతే లేదని చెప్తా ఉన్నారు. అందుకని ఏ కారణంతో చనిపోయినా 10 లక్షల రూపాయలు ఆశా వర్కర్కి ఇవ్వాలి అనేటటువంటి వాళ్ళ కుటుంబానికి ఇవ్వాలనే పద్ధతిలో డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒప్పంద జీవోలు ఇవ్వాలి. అలాగే మిగిలినటువంటి డిమాండ్స్ ఏవైతే ఉందో వేతనాలకు సంబంధించినటువంటిది ఈ డిమాండ్స్ అన్ని పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకి సిద్ధమవుతామని కూడా AP ASHA workers union CITU అనుబంధ సంఘంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వానికి. జులై 9వ తేదీన దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆశా వర్కర్లు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. K Dhanalakshmi, AP ASHA workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. వెళ్దామా ఇంకా?